హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు egg curry కాస్త డిఫరెంట్గా చేసి చూపిస్తాను. ఇది మీరు జీరా రైసు, బిర్యానీ, బగారా రైసు, చపాతీ, రోటీ, పుల్కా దేంట్లో తిన్నా కానీ చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా తేలిక చూపిస్తాను రండి. ఈ egg curry చేసుకోవడానికి ఒక 10 ఎండుమిరపకాయలను తీసుకొని ఇలా నీళ్ళల్లో వేసి నానబెట్టి పెట్టుకోండి. వేడి నీళ్ళల్లో వేస్తే ఒక 10 నిమిషాల్లో తొందరగా నానుతాయి. నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న ఎండుమిర్చిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఉడికించుకున్న గుడ్లు 5 దాకా తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎన్ని గుడ్లైనా వేసుకోవచ్చు. ఈ గుడ్లలో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని గుడ్లని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి వేయించుకోండి. గుడ్లు వేయించుకొని తీసుకుంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయి. లైట్గా వేగేటట్టు వేయించండి. ఇప్పుడు చూడండి, గుడ్లు ఈ విధంగా కాస్త రంగు మారేంత వరకు వేయించుకొని గుడ్లను తీసి ఏదైనా ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి మరొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో 1 ఇంచు దాకా అల్లం, 6 లేదా 7 దాకా వెల్లుల్లిపాయలు వేసుకోండి. అలాగే మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే ఒక 10 దాకా జీడిపప్పులు కూడా వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2-3 నిమిషాలు వేయించుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పుదీనా వేసుకోండి. పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని వేయించుకోండి. ఒకవేళ మీకు పుదీనా వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ పుదీనా కొత్తిమీర కూడా వేసిన తర్వాత బాగా వేయించండి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేగిన తర్వాత దీంట్లో పెద్ద సైజు ఒక టమాటాని, బాగా పండిన టమాటా తీసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోండి. మీడియం సైజ్ టమాటాలు అయితే 2 తీసుకోండి, పెద్ద సైజు అయితే ఒకటి సరిపోతుంది. ఇప్పుడు చూడండి, అన్నీ బాగా వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిల్ని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత వీటిల్ని మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లోనే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఉన్నా కదా, ఆ ఎండుమిరపకాయలను వేసుకొని ఆ ఎండుమిరపకాయలు నానబెట్టుకున్న నీళ్ళని కొద్దిగా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మెత్తటి పేస్ట్ లాగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండిల్ని వేడి చేసుకొని దీంట్లో 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. దీనికి కొద్దిగా ఆయిల్ పడుతుందండి, మీకు అంత వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక బిర్యానీ ఆకుని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే దీంట్లోనే 1 ఇంచు చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు వేసుకొని ఫస్ట్ ఈ మసాలా దినుసుల్ని లైట్గా వేయించుకోండి. దీంట్లో మీరు ఇంకా కావాలి అంటే ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరా అయినా వేసుకోవచ్చు. ఈ మసాలా దినుసులు ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని ఆయిల్లో వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలి. ఈ పేస్ట్ అనేది ఆయిల్లో బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించండి.
ఇప్పుడు చూడండి, ఈ విధంగా రావాలి. ఆయిల్ సపరేట్ అయ్యి బాగా వేగినట్లు అయ్యింది కదా. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ పొడులన్నీ వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టండి, అడుగున మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసి దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం సాల్ట్ వేయలేదు కదా, మీ రుచికి సరిపడా చూసుకొని వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. మరీ పల్చగా వచ్చేటట్టు చేయమాకండి, ఒక గ్లాస్ పోసాను సరిపోతాయి నీళ్ళు, ఉడికేటప్పటికే కరెక్ట్గా ఉంటుంది. ఇలా నీళ్లు కూడా పోసి కలిపిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్కి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు చూడండి, ఒక 2-3 నిమిషాలు ఉడికిస్తే మీకు ఈ విధంగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఆ గుడ్లని వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతిని కూడా వేసుకోండి. దీంట్లోనే ఫ్రెష్ క్రీమ్ ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదు అనుకోండి, ఇంట్లో మనకి పాల మీద మేగడ ఉంటుంది కదా, మనం స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాం పాల మీద మేగడని, ఆ మేగడైనా సరే ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఈ మేగడ కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తం బాగా కలుపుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి ఇంకొక 3-4 నిమిషాలు మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. లైట్గా సైడ్స్న ఆయిల్ సపరేట్ అవుతూ కనిపిస్తుంది కదా. ఇలా ఉడికిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకొని దీన్ని మీరు జీరా రైసు, బిర్యానీ, బగారా రైస్, చపాతీ దేంట్లో తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.